ఆగనిగలం ప్రజాబలం AR5 news కి స్వాగతం.
ఒక పని చేయండి, తప్పు చేసింది ఉర్రైందిడా, ఉర్రైందిడా, ఈయన ఉర్రైంది, నన్ను కూడా ఉర్రే, ఈయన ఉర్రైంది.
అదే రండి, తప్పు చేస్తే ఊరి వేసుకునేది రెడీ ఉన్నాను.
మాట్లాడుతుంటే నీవు చేస్తున్నావు మమ్మల్ని. మేము చెప్తున్నాము, మీరంతా మీరు చేస్తున్నారు.
అన్నా నేను ఒక మాట చెప్తా, ఒకటి చెప్తాను చూడండి. మర్యాద అనేది మనిషికి చాలా ఇంపార్టెంట్.
నా ఇక్కడ ఎవరు ఏం చేయలేదు
మర్యాద అనేది ఒక మనిషికి చాలా ఇంపార్టెంట్.
పిలిపిరండి అన్న మీరు
రేపు పొద్దున్నే యాజ్ ఎ ఫ్లోర్ లీడర్ ఆయన మర్యాద ఎట్లా, ఆయన తల ఎక్కడ పెట్టుకుంటాడు? తప్పు చేశాడా?
రెడీ రోడ్లో స్టేషన్. నా ఆఫీసు ముందర మెడికల్ షాప్ దగ్గర నిలబడిపోయినాను. నాకు ఆరోగ్యం బాగలేదని ట్యాబ్లెట్లు కూడా ఈ రోజుకి రాత్రికి అయిపోయినాయి, పొద్దున్నేకి తీసుకోవాలనే ఆలోచనతో మధ్యాహ్నం కూడా సాయంకాలం కూడా ఇంట్లో పనుకోంటి వచ్చిండేది 8:30కి బయటికి వచ్చిన తర్వాత ఆడ 10 గంటల దగ్గర మెడికల్ షాప్ దగ్గర నిలబడిపోయినాను మందులు తీసుకోవాలా అని. అప్పటికే జీపులు కొయో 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 అని వస్తే ఏం జరిగిందో ఏమన్నా జరిగిందేమో అనుకున్నాను. అంతా పోలీసు వాళ్ళు ఎక్కువ మంది ఉంట్రి, కొత్త ఎస్ఐలు ఉంట్రి అని వాళ్ళు నాకు చూసుకొని పోయారు. అప్పటికే వాళ్ళకి మర్యాద ఇవ్వాలి కాబట్టి నేను బండి స్టార్ట్ చేసినాను. బండి స్టార్ట్ చేస్తే సీఏ గారు వచ్చినారు. సీఏ గారు మన వన్ టౌన్ లిమిట్స్ అని నమస్తే సార్ అన్నాను. నమస్తే సార్, ఏ పదా పదా అన్నారు. సార్ సార్ పోతా అన్నాను సార్ అంటే, ఏ మాట్లాడతావా అని నడి రోడ్లో నన్ను కాలర్ పట్టుకొని ఈడ్చుకొని, సార్ నేను కౌన్సిలర్ సార్, నేను మున్సిపల్ 4 లీడర్ సార్ అంటున్నాను. వన్ టౌన్ పోలీస్ స్టేషన్ మన సీఏ గారు చెప్తా అంటే కూడా వినుకోకున్నట్లు నా పైన నడి రోడ్లో బట్టలు చింపేసి పట్టుకొని ఏ వేసుకో నా కొడుక్కి అని జీప్లోకి ఎక్కించుకొని, సార్ నేను కౌన్సిలర్ సార్, నేను మున్సిపల్ 4 లీటర్ సార్ అంటే అంటే కూడా నన్ను నేను చెప్పే మాటలు పట్టించుకోకున్నట్లు పోలీసు వాళ్ళంతా రౌండప్ చేసి నాకే ఆ వార్డులో ఉండే నా వార్డులోనే అందరు ముందర నన్ను అవమానించి స్టేషన్లో జీప్లో ఎత్తుకొని వచ్చినారు. మన వన్ టౌన్ సిఐ గారు ఎత్తుకొని వచ్చి ఇక్కడ కూడా వచ్చినా నన్ను ఎందుకు అరెస్ట్ చేసినారు, ఎందుకు మీరు దీనికి సమాధానం చెప్పండి, నేనేమన్నా తప్పు చేసినానా, మీకేమన్నా మాట్లాడినా ఒక్క మాట ఏమన్నా మాట్లాడింటే మీకు ఏం శిక్ష ఇస్తారో దానికి నేను కట్టుబడి ఉన్నాను. ఒక్క మాట కూడా మాట్లాడలేదు. మన వన్ టౌన్ సిఐ గారని నమస్తే పెట్టాను. ఉన్నట్లున్నట్లే ఆయనకి జ్ఞాప్తం ఉంటుందో లేదో, కౌన్సిలర్లు అనేది ఉంటుందో లేదో తెలీదా, లేకుంటే అదే కోసం చేస్తూ.
ఏం జరిగిందో ఏంటో హిందూపూర్ ప్రజానీకం ఒక్కసారి ఆలోచించాలని చెప్పేసి అని నేను కోరుతున్నా. ఎందుకంటే ఒక సమాజంలో గౌరవప్రదమైన వ్యక్తి మా వైఎస్ఆర్సీపీ ఫ్లోర్ లీడర్ ఆసిఫుల్లా గారిని నడి రోడ్లో చొక్కా పట్టుకొని చింపేసి జీపులోకి వేసుకొనేసి తీసుకురావాల్సిన అవసరం ఏముందో నాకైతే తెలీదు, మా హిందూపూర్ ప్రజానికి కూడా తెలీదు. ఎందుకనంటే ఒక్కటే ఒకటి మీరు చేస్తున్నారని చెప్పేసి నేను అనుకుంటున్నా. ఏంటి అనంటే ఈ కూటమి ప్రభుత్వం ఏమి ఆర్డర్స్ ఇస్తుందో మీరు ఆ పని చేస్తున్నారా అని ప్రశ్నిస్తున్నా. నిన్న మా చిలమత్తూరు ఎంపీపీని కొట్టినారు, అటెంప్ట్ మర్డర్, గొంతు పిసికి చంపేయాలని చెప్పేసి టవల్ తీసి గొంతు పిసికి చంపేయాలని చెప్పేసి పెడితే ఇక్కడ మొత్తం పడినాయి అక్కడ మార్కులు. కనీసం దానిపైన కంప్లైంట్ ఇస్తే 307 కూడా పెట్టలే, ఏదో సిల్లీ సెక్షన్స్ పెట్టేసి కంప్లీట్ చేసినారు నిన్న. సంతోషం, మీకు ప్రెజర్స్ ఉంటాయి, ఒప్పుకుంటాం. కానీ ఒక్కటి గుర్తుపెట్టుకోండి, మా హిందూపూర్ ప్రజానీకానికి న్యాయం చేయండి అని చెప్పేసి ఈ సందర్భంగా నేను కోరుతున్నా. మేము వైఎస్ఆర్సీపీలో ఉండడమే తప్ప, మా పార్టీ తరపున ప్రజల కోసం మేము ఫైట్ చేయడం తప్ప, ఇది ఎంతవరకు సమంజసం అని చెప్పేసి బాలకృష్ణ గారిని ప్రశ్నిస్తున్నా. అయ్యా, మీరు 3 సార్లు గెలిచినారో సంతోషం, కానీ ఒక్కసారి ఆలోచించండి, మీరు అందరినీ సమన్యాయంగా చూడండి. రాజకీయాలు ఓన్లీ ఎలక్షన్ వరకు ఉండే ఉంటాయి, ఈ కక్షపూరిత రాజకీయాలు ఏంటి అని చెప్పేసి నేను ఈ సందర్భంగా ప్రశ్నిస్తున్నా. ఎంతవరకు సమంజసం ఇది? ఈ రోజు మేము చేతగాని వాళ్ళమనా? మాకు అధికారం లేదనా? ఈ రోజు అధికారం మీది, రేపు అధికారం మాది ఉంటుంది. అధికారం శాశ్వతం కాదయ్యా,
कई कैसा होता है? अयो इसकी।
అధికారం శాశ్వతం కాదు, అధికారం శాశ్వతం కాదు. మా జగన్మోహన్ రెడ్డి గారు ఒకటే చెప్పారు, ప్రజలకు ఎప్పుడే గాని మంచి చేయండి, కుల మతాలు చూడొద్దండి, పార్టీ చూడొద్దండి, మంచి చేయండి అని చెప్పేసి చెప్పేస్తున్నారు. అదే మేము పాటిస్తున్నాం, మేము నిగ్రహం పాటిస్తున్నాం. ఈ రోజు మా ఫ్లోర్ లీడర్ ని ఆసిఫుల్ అనే వ్యక్తిని ఇంత తీసి ఇంత దారుణంగా ఇంత అవమానించి స్టేషన్ తీసుకోవాల్సిన అవసరం ఏముంది? అతను ఏమైనా రేపులు చేశాడా, మర్డర్లు చేశాడా, ఇంకేం చేశాడు? తప్పు చేసింటే శిక్షించండి, ఎవరినైనా సరే శిక్షించండి, మేము అడ్డురాం. అనవసరంగా మా పైన కేసులు పెట్టి మమ్మల్ని శిక్షిస్తూ మమ్మల్ని కొడుతూ ఇది చేస్తుంటే పద్ధతి కాదని చెప్పేసి నేను కోరుకుంటున్నా. మీరు సమాజాన్ని కాపాడేవాళ్ళు, పోలీసులు అంటే సమాజాన్ని కాపాడేవాళ్ళు. మీకు ప్రతిపక్షమైన అధికార పక్షమైన ఎవరైనా ఒకటే ఉండాలని చెప్పేసి నేను కోరుకుంటున్నా. దయచేసి మీకు చేతలేని మొక్కుతున్నా, మమ్మల్ని కాపాడండి హిందూపూర్లో అని చెప్పేసి కోరుకుంటున్నా. ఈ కూటమి ప్రభుత్వాన్ని నుంచి మమ్మల్ని కాపాడండి, మీరే మమ్మల్ని రక్షించాలి. అలాంటి వ్యక్తులు మీరే మమ్మల్ని హింసిస్తే మేమేం చేయాలో మాకు అర్థం అవ్వట్లేదు. అయ్యా, అమ్మా, ఎస్పీ గారికి కానీ డిఐజీ గారికి కానీ నేను ఒక వినతి పత్రం ఏమి అంటే, మమ్మల్ని కాపాడండి, హిందూపూర్లో మమ్మల్ని చంపేసేలాగున్నారు ఈ కూటమి ప్రభుత్వం, దయచేసి మమ్మల్ని కాపాడేసి మమ్మల్ని రక్షించండి అని చెప్పేసి ఈ సందర్భంగా ఈ మీడియా ప్రముఖంగా మిమ్మల్ని కోరుకుంటున్నా. Thank you, thank you very much.